ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రేపు మహబూబ్ నగర్ పట్టణంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రజక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు నరసింహులు, జిల్లా అధ్యక్షులు పురుషోత్తం, పట్టణ అధ్యక్షులు పగడం మల్లేష్ తదితరులు తెలిపారు.
సోమవారం మిత్ర న్యూస్ ఛానల్ వారు మాట్లాడుతూ రేపు జరగబోయే తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న రజకులు విధిగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని వారు కోరారు. ఈ సమావేశంలో రజక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు నరసింహులు, జిల్లా అధ్యక్షులు పురుషోత్తం, పట్టణ అధ్యక్షులు పగడం మల్లేష్, అధ్యక్షులు దుర్గేష్, ఉపాధ్యక్షులు నరసింహులు, కోశాధికారి పాండు, ధన్వాడ మండల అధ్యక్షులు సాయి తదితరులు ఉన్నారు.
నా పేరు పగడం మల్లేష్, రజక సంఘం పట్టణాధ్యక్షులు. తెలంగాణ పోరాట యోధురాలైనటువంటి మా వీరవనిత ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రేపు ఘనంగా ఉత్సవాలు చేయాలని పట్టణంలోని రజకులు మరియు మా నియోజకవర్గంలోని రజ రజకులు అందరం నిర్ణయించుకొని రేపు ఘనంగా పద్మావతి కాలనీ అందు ఆమె విగ్రహం దగ్గర వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి పట్టణంలోని మరియు మిగతా నియోజకవర్గంలోని రజకులందరూ కూడా పేరు పేరున అందరికి తెలియజేయడం ఏమనగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
నా పేరు చిట్లపల్లి దుర్గేష్, జిల్లా అధ్యక్షుడిని. పెద్ద సంఖ్యలో పట్టణంలో ఉన్న రజకులు వచ్చి రేపు ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం విజయవంతం చేయగలరని మనవి.
నా పేరు ఎన్ నర్సింహులు, నేను రజక సంఘం జిల్లా గౌరవాధ్యక్షుని. రేపు సెప్టెంబర్ పది రోజు చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కుల పెద్దలంతా, కులస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
నా పేరు పురుషోత్తం, జిల్లా రజకాభివృద్ధి సంస్థ అధ్యక్షుణ్ణి. రేపు ముప్పై తొమ్మిదవ చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, తాలూకా స్థాయిలో పెద్ద ఎత్తున సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రం కూడా మాకు రాష్ట్ర స్థాయిలో మాకు ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయలు కూడా ఈ వర్ధంతి కార్యక్రమానికి కేటాయించడం జరిగింది. అందుకని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. కాబట్టి రేపు ఉదయం పదకొండు గంటలకు పద్మావతి కాలనీలో ఉన్నటువంటి ఐలమ్మ విగ్రహం దగ్గర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ తరలి రావాలని కోరుకుంటా ఉన్నాం.
తొలి భూ పోరాటానికి చరమగీతం పాడి ఈరోజు ఐలమ్మగా ప్రసిద్ధిగాంచిన చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమం రేపు మహబూబ్నగర్ పద్మావతి కాలనీలో విగ్రహం జరుగును. బీసీ సమాజ్ ఆధ్వర్యంలో అన్ని అన్ని కుల సంఘ దైవాలకు సంబంధించిన పెద్దలకు సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు అదే స్ఫూర్తితో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ తరపున మేము పాల్గొంటున్నాం. మిగతా అన్ని కుల సంఘ ప్రతినిధులు అందరూ హాజరై చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని కోరుచున్నాం.